ఇదెంత డజన్? ఎంత?
60 రూపాయలు డజన్. ఏది తీసుకోండి.
ఇది ఏది తీసుకున్నా ఏదైనా 60 రూపాయలట.
ఇది ఏది అన్నా 60.
ఆనంద్ బాగ్ సర్కిల్ దగ్గర అమ్ముతున్నారు, రుచికా షాప్ దగ్గర అమ్ముతున్నారు.
స్వీట్ షాప్ అన్నమ్మా.
అందుకని అడుగుతున్నా. ప్రతిదీ ఏం తీసుకున్నా డజన్ 60 అట.
ఇంకా మోడల్స్ ఉన్నాయి, తీయాలి.
ఇవి
అవి 30కి 2,
అది 30కి 2.
ఎంత?
30కి 2.
ఇది 30కి 2 అని చెప్తున్నారు.
అందరితో పాటు మీరు వచ్చేస్తే
నేను వస్తా. ఇది
అది సేమ్ 30కి 2.
30కి 2. ఇవన్నీ 30కి 2,
అది సేమ్ అంతే. అది 60కి 2.
60కి 2. ఓకే. ఆ పెద్దవి,
ఏది?
ఆ పెద్దది ఎల్లో
అది 200, 200కి ఉంది అది.
200 ఉంది.
అది ఉంది
150 ముందుది, ఆ వెనకది 200 అట. ఇది ఆనంద్ బాగ్ దగ్గర అమ్ముతున్నారు. ఈ తాబేలు ఎంత బాబు?
110 అది.
ఒకటి 110 అని చెప్తున్నారు. ఈ వినాయకుడివి లక్ష్మీదేవి,
ఈడ కూడా లక్ష్మీదేవి ఉంది.
అది దీపాలు.
లక్ష్మీదేవి ఎంతమ్మా?
ఇది 150 ఉంది.
అది 150.
అది 250.
150 అంట. ఇది ఒక ముందుది. వస్తే తగ్గిస్తానని చెప్తున్నారు.
అనాది మోటా भी होत रे ना.
वो 180 రూపాయలు పడ్డది.
అది
వస్తే తగ్గిస్తానని చెప్తున్నారు.
ఇది
ఇది 280 అది.
వినాయకుడు
వినాయకుడు కూడా ఉంది.
180 రూపాయలు.
ఓకే. ఇవి ఎంత?
300 రూపాయలు. అది 300 రూపాయలు జత ఉంది. ఇది ఆ కిమ్టి పడపునా
ఎంత బాబు ఈ జాయింట్ది?
ఏది? అది ఒక్కటి 200.
పాప కూడా చూపించేస్తుంది. ఒకటి 200. వెనక ఈ సెట్ ఇది,
ఆ సత్తుకుంది.
అది 110.
ఇది ఒకటి 110 అట. సో ఇది చాలా బాగున్నాయి. ఇక్కడ అయితే కొత్త కొత్త సెలక్షన్స్. ఈ ఏరియా ఎక్కడంటే రుచిక షాప్ దగ్గర వీళ్ళు అమ్ముతున్నారు వీళ్ళు. ఈ దీపాలు ఎంతమ్మా? ఈ దీపం ఎంత? ఇదెంత?
అవి 400.
ఇది 400.
అవి 400. ఇవి 150.
ఇవి 150.
జత వస్తాయి 150.
రెండు 150.
రెండు వియత్నాం 150 రూపాయ.
అయ్యా
అయి ఏక్ కింపడుకా.
ఒక్కరితో వాడుతున్నాను ఎంత అది ఒక్కటే మాకే 995 పడ్డది అది.
ఓ 95 పడిందంట, 95 రూపాయలు పడిందట.
95. 120 రూపీస్ ఒకటి, 150కి ఒకటి, 120కి ఇస్తున్నాం.
150కి 120 అని ఇస్తారట ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి. ఇక్కడికి వస్తే తగ్గిస్తానని కూడా అంటున్నారు హోల్సేల్లో. బాబు ఇది ఎంతమ్మా?
150 అమ్మ.
ఒకటి 150.
300 జత.
ఇది తగుల్చుకోవడానికి కూడా ఉంది.
జత 300 అమ్మా.
జాగ్రత్త. జత 300. మీరెంతకి ఇస్తారు?
ఇది ఒకటి. 250 వస్తుంది.
250కి వస్తుందని అంటున్నారు. చాలా బాగున్నాయి ఇవన్నీ. అమ్మా డజన్ ఎంత ఇవి? డజన్ 60. ఇచ్చే మాట 50యా? ఈ తులసి కోట లాగా బాగుంది ఇది. ఇదెంత తులసి కోటలో దీపం? ఈ తులసి కోట 50, ఒక్కొక్కటి 50 అట. ఇవన్నీ ఇగో ఇవన్నీ కూడా ఇక్కడ ఆనంద్ బాగ్ సర్కిల్ దగ్గర ఇవన్నీ అమ్ముతున్నారు. మనం రావచ్చు ఇక్కడికి. అక్కడ ఉన్నాయి, అవి బాగున్నాయి. ఎంత అండి అది?
50కి 12, 50కి 12.
50కి 12 ఇచ్చారు.
బాగున్నాయి.
బాగున్నాయా?
ఏర్పండి అయ్యే బెటర్.
వాటిని నీళ్ళల్లో వేసి
వేసి ఎండినాక పెట్టాలి. అప్పుడు నీళ్ళు లాగాలి, ఎండబెట్టాలి.
పెట్టిన తర్వాత ఎండబెట్టాలి. కొంట
మంచిగా ఏరు తీసుకో, పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
రిటర్న్ వస్తున్నప్పుడు తీసుకో.
ఈ దండగా
ఇవి కదా
బెటర్, అదే బెటర్.
ఇవ్వాలి. Cine police Zoom photo studio దగ్గర ఇలా అమ్ముతున్నారు అన్నమాట. ఈ లక్ష్మీదేవి విగ్రహాలు ఇవన్నీ కూడా 200, 300 అలా చెప్తున్నారు. ఆ ఫ్రంట్గా ఉండేవన్నీ. మనం దీపం పెట్టేవి అవుతే 150 అని అంటున్నారు. చాలా రకరకాల దేవుళ్ళ యొక్క విగ్రహాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా అందంగా చాలా బాగున్నాయి.
చినుకు చినుకు కలిస్తేనే సెలయేరవుతుందండి.
ఇవి మల్కాజ్గిరి బస్ స్టాండ్ దగ్గర. ఇప్పుడు చూస్తున్నది ఇగో ఆ సెట్ ఏమోను 400 అంట, రెండు అంటే ఈచ్ 200 అట. ఇది తెలంగాణలో దీపావళికి ఆడపిల్లలకి ఇస్తారు లక్ష్మీదేవి సార్లాగా ఈ వీళ్ళేమో బొమ్మల కొలువు దీపావళికి చేస్తారంట వీళ్ళు తెలంగాణ వాళ్ళు. అవి కూడా సెట్ చాలా బాగున్నాయి. తర్వాత ఈ కుందులన్నీ కూడా డజను 60 రూపాయలు అని అంటున్నారు. రకరకాల విగ్రహ ఈ ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి, సఫిల్గూడ, నేరేడ్మెట్ ఇవన్నీ కూడా రోడ్ల పక్కన ఇలాంటివి చాలా పెట్టారు. వాళ్ళు చెప్పే రేట్లలో మనం సగం వరకు చెప్పి అడగచ్చు. వాళ్ళు అనేది మీరు కొంటే ఒక రేటు చెప్తామంటున్నారు, వాళ్ళు చెప్పే రేటు ఒక రేటు చెప్తున్నారు. అది దీపావళి అంటేనే దీపాల అలంకరణ. నరకాసురుడి వధ తర్వాత ప్రపంచంలో అందరూ కూడా ఆ రాక్షసుడి సంహారమైన తర్వాత సంబరాలు చేసుకుంటారు, లక్ష్మీ పూజ చేస్తారు. ఈ దీపాలతో ఇల్లు వాకిళ్ళంతా కూడా అలంకరించుకుంటూ ఉంటారు.
బాగా
లక్ష్మీదేవి అమ్మవారు అది డజను 60 రూపాయలు అంటున్నారు. మరి ఆ అమ్మవారి రూపాయలు ఎంత అన్నది నాకు తెలియదు, షాప్ వాళ్ళు ఇక్కడ లేరు.